మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ఆనందబాబు. వేమూరులోని డివిఆర్ అండ్ ఎస్కేఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన ప్రారంభోత్సవం. ఉజ్వల భవిష్యత్తు కోసం ఆరోగ్యకరమైన భోజనంలో పాల్గొని విద్యార్థులతో కలిసి భోజనం చేసిన మాజీ మంత్రి మరియు వేమూరు శాసనసభ్యులు నక్క ఆనందబాబు గారు. ఈ సందర్భంగా నక్క ఆనందబాబు గారు మాట్లాడుతూ, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఎప్పటి వరకు ఎక్కడా లేని విధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించడం చాలా సంతోషకరం. ఇది ప్రభుత్వ కాలేజీలో చదివే విద్యార్థులకు ఎంతో ఉపయోగం. అలాగే ప్రభుత్వ కాలేజీలో చదివే విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతుందన్నారు. విద్యా వికాసం కోసం చర్యలు తీసుకునే ప్రభుత్వం మాది. విద్యార్థుల ఆకలి తీర్చడం ఒక్కటే మా బాధ్యత కాదు, రుచికరమైన, ఆరోగ్యకరమైన, పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించడం మా బాధ్యత అని ఆనందబాబు అన్నారు.
సాయిబాబు గారు. ఓకే.
భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ మేము, మీరు ఎవరు కూడా ఆకలితో లేకపోతే ఇబ్బందితో ముందుకు పోయే విధానంలో ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు చక్కగా చదువుకోండి, విజ్ఞానవంతులు కండి, ఈ దేశం గర్వించే విధంగా చాలామంది మీరు చాలామంది అభివృద్ధి చెందుతారు, ఆ దిశగా వెళ్తారు అనే నమ్మకం నాకు ఉంది. ఇవాళ స్ట్రెంత్ ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలో స్ట్రెంత్ తగ్గిపోతూ ఉంది గతంలో, కానీ ఈ సంవత్సరం నుంచి ఇంక్రీజ్ అవ్వడం మొదలుపెట్టింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కార్పొరేట్ విద్యకి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు కానీ కళాశాలలు కానీ ఖచ్చితంగా ఇవాళ డెవలప్ అవుతాయి అంటంలో నారా లోకేష్ నాయకత్వంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన తీసుకున్న శాఖ ఒక ఛాలెంజ్గా ఈ శాఖని ఆయన తీసుకోవడం జరిగింది. మానవ వనరుల అభివృద్ధి శాఖ, విద్యాశాఖ అంటే మానవ వనరుల అభివృద్ధి చేయటం, అవన్నీ కూడా దీని కింద ఉంటాయి. ఆయన ఒక ఛాలెంజ్గా తీసుకొని పనిచేస్తూ ఉన్నాడు. తప్పనిసరిగా మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇతర నాయకులందరూ కూడా ముందుకెళ్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, గారి గురించి ప్రిన్సిపల్ గారు చెప్పారు. నాకు కూడా ఈ మధ్య తెలిసింది. వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను నేను ఒక సంవత్సరం క్రితం తూర్పుగోదావరి జిల్లాలో. ఇప్పుడు కూడా వాళ్ళ మనవాళ్ళు, ముని మనవాళ్ళు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఉంటారు, నాదబాబు. వాళ్ళ ఇంట్లో నేను కూడా భోంచేసాను.
అంటే 4 తరాల ముందు ఆమె చేసినటువంటి మంచి గురించి ప్రిన్సిపల్ గారు చెప్పారు. అటువంటి మహానుభావుల పేరు, ఆ మనిషి పేరు ఈ పథకాన్ని పెట్టినందుకు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే జగనన్న గోరుముద్ద అనేవాడు, రాజశేఖర రెడ్డి పేరు పెట్టేవాడు. డొక్కా సీతమ్మ 18వ శతాబ్దంలో అడిగిన వాళ్ళకి లేదనుకున్న ఇంటికి పోయినాడు, దారిని పోయినాడు పిలిచి ఏ విధంగా భోజనం పెట్టిందో, ఆదరించిందో, అటువంటి మహాతల్లి పేరు ఈ పథకాన్ని పెట్టినందుకు ఈ ప్రభుత్వాన్ని నేను అభినందిస్తున్నాను. మీకు తెలుసా, 14 నుంచి 19 ఆ రోజుల్లో కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఈ భోజన పథకం ఉండేది. మధ్యలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పథకాన్ని రద్దు చేశాడు. 6 నెలల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఈరోజు మళ్ళా విద్యాశాఖకి నేతృత్వం వహిస్తున్నటువంటి లోకేష్ గారి సారథ్యంలో మళ్ళా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, వారి మంత్రివర్గానికి మీ అందరి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నేను అడుగుదాం అనుకున్నా, అసలు ముఖ్యమంత్రి గారు ఎవరు అని. ఎవరు ముఖ్యమంత్రి గారు? మీ ప్రిన్సిపల్ గారు చెప్పేశారు, చెప్పకపోతే మీరు చెప్పేవాళ్ళ లేదా డౌట్ నాకు. విద్యాశాఖ మంత్రి కూడా చెప్పేశారు వారు. ఎవరు విద్యాశాఖ మంత్రి? డిప్యూటీ సీఎం ఎవరు? పర్లా, ఓకే, గుడ్, వెరీ గుడ్. ఎందుకంటే ఇది మన ప్రభుత్వం, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో.